మనం ఈ వీడియోలో ఈ సంవత్సరం దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారు మనకి 11 అవతారాలలో దర్శనమిస్తున్నారు. ఈ సంవత్సరం కొత్తగా ఒక అమ్మవారి అలంకరణ అయితే వస్తుంది. అది ఎందుకు కొత్తగా చేర్చిన అలంకారం ఏంటి? దేవి శరన్నవరాత్రులు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటాయి? ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఎలా దర్శనమిస్తారు? ఏ చీరను ధరిస్తారు? అమ్మవారిని ఏ పువ్వులతో పూజించాలి? నివేదించాల్సిన నైవేద్యాలు ఏంటి? ఏ పత్రాలతో అమ్మవారిని స్తుతించాలి? ఈ నవరాత్రుల్లో మూలా నక్షత్రం ఏ రోజు వచ్చింది? సరస్వతీదేవి పూజ ఎప్పుడు చేయాలి? అక్షరాభ్యాస సమయం ఏంటి? అమ్మవారిని మనం ఎప్పుడు ప్రతిష్ఠించాలి? కలశ స్థాపన ఎప్పుడు చేయాలి? ఇలాంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నవరాత్రులు 11 రోజులకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ నవరాత్రుల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ అమ్మవారు కనక వర్షం అయితే ఖచ్చితంగా కురిపిస్తుందండి. ఆది పరాశక్తి అయినటువంటి శ్రీ దుర్గాదేవి అమ్మవారిని ఈ శరన్నవరాత్రులు 9 రోజులు ఆ అమ్మవారిని మనం ఎంతో ఘనంగా పూజ చేస్తాం. జై దుర్గా భవాని అనే నామంతో అమ్మవారి ఆలయాలు అనేవి మారుమోగుతుంటాయి. అమ్మవారి శరన్నవరాత్రులు 9 రోజులు కూడా 9 అవతారాలు ఎత్తి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడితో యుద్ధం చేసి 9వ రోజున ఆ రాక్షసుడిని సంహరించిన కారణంగా 10వ రోజున చెడుపై మంచి సాధించిన దానికి కారణంగాను ప్రజలందరూ అంగరంగ వైభవంగా అమ్మను పూజిస్తాం. అదే విజయదశమి, దాన్ని దసరా పండుగ అంటామండి. అయితే ఈ నవరాత్రుల్లో ఆ అమ్మవారి అవరాత్రులు అనేవి ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మీకు మనం విజయవాడ కనకదుర్గమ్మ అవతారాలు అనేటువంటివి వేరుగా ఉంటాయి. అదే ఆ శ్రీశైలం భ్రమరాంబికాదేవి యొక్క అమ్మవారి అలంకారాలు వేరుగా ఉంటాయి. ఈ నవరాత్రుల్లో భ్రమరాంబిక అమ్మవారిని నవదుర్గలుగా పూజిస్తారు. అయితే మనం ఏ ప్రాంతానికి దగ్గరగా ఉంటామో ఆ అమ్మవారి అవతారాలను బట్టి ఇంట్లో పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు విజయవాడకు దగ్గరగా ఉంటే విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ అవతారాలకు సంబంధించిన పూజలు చేసుకోవాలి. అదే మీరు శ్రీశైలానికి దగ్గరగా ఉంటే భ్రమరాంబిక అమ్మవారికి సంబంధించినవి పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. మనం విజయవాడలో ఇంద్రకీలాద్రిపై కొలువు ఉన్నటువంటి కనకదుర్గమ్మ వారి యొక్క అవతారాలకు సంబంధించినటువంటి విషయాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం నవరాత్రులు 9 రోజులు వస్తాయి. కానీ ఈ సంవత్సరం 10 రోజులు రాబోతున్నాయి. విజయదశమితో కలిపి 11 నవరాత్రులు అయితే ఉన్నాయండి ఈ సంవత్సరం. ఇలా మనకి 10 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే 10 సంవత్సరాలకి ఒక్కసారి తిథుల మార్పు కారణంగా ఒక తిథి వృద్ధి చెందుద్ది. అందుకే 9 నవరాత్రులు కాస్త 10గా మారుతాయి. అయితే ఈ 10వ నవరాత్రి రోజు కూడా అమ్మవారిని పూజించాలి కాబట్టి అందుకే ఒక అమ్మవారిని కొత్తగా చేరుస్తారు. ఆ అమ్మవారేంటి, ఆ అమ్మవారికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మనం వీడియోలో తెలుసుకుందాము.
మనకి ఇలా 10 సంవత్సరాల క్రితం వచ్చింది. అంటే 2016వ సంవత్సరంలో 11 నవరాత్రులు చేసుకున్నాం. మళ్ళా మనకి 2025వ సంవత్సరంలో ఒకరోజు ఎక్కువగా 11 నవరాత్రులు జరుపుకునే అవకాశం మనకొచ్చిందండి. అయితే ఇప్పుడు మనం నవరాత్రుల్లో అమ్మవారు ఏ రకంగా దర్శనమిస్తారనేది తెలుసుకుందాం. ఈ నవరాత్రులు ఈ సంవత్సరం ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పుడు ముగుస్తున్నాయని తెలుసుకుందాం. దసరా శరన్నవరాత్రులు తేదీ 2025 సెప్టెంబర్ 22 సోమవారం పాడ్యమి నుంచి స్టార్ట్ అవుతాయండి నవరాత్రులు. ఎప్పుడు ముగుస్తాయంటే అక్టోబర్ 1 బుధవారం నవమి తిథితో నవరాత్రులు ముగుస్తాయి. ఈ సంవత్సరం మొత్తం 10 రోజుల పాటు నవరాత్రులు చేసుకుంటాం. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి అంటే దసరా పండుగ. ఈ దసరా పండుగ మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, వాహన పూజ ఎప్పుడు చేయాలి, విజిత ముహూర్తం ఎప్పుడు, ఆయుధాలకి ఎప్పుడు పూజ చేయాలి, సెమీ పూజ ఎప్పుడు చేయాలి అనేటువంటి విషయాలతో మిగిలిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఆల్రెడీ ఉందండి. ఆ వీడియోలో మీకు అన్ని టైమింగ్స్ అవి అన్నీ బాగా తెలుస్తాయండి. అది లాస్ట్ వీడియోలో చూడండి. దేవీ శరన్నవరాత్రుల్లో అమ్మవారి ఏ అలంకరణలో దర్శనమిస్తారో చూద్దాం. మొదటి రోజు 2022 సెప్టెంబర్ సోమవారం అండి. ఈరోజు ఉత్తరా నక్షత్రం, పాఠ్యమి తిథి. ఈరోజు అమ్మవారిని ప్రతిష్ఠించి అఖండ దీపం పెట్టుకుని కలశ స్థాపన చేసుకుంటారు. శుభ సమయం వచ్చేసి ఉదయం 6:30 నుంచి 7:29 వరకు టైం ఉంది. ఈ టైం మాకు పాసిబిలిటీ లేదంటే ఈ 9 గంటల నుంచి 10:29 మధ్యలో కలశ స్థాపన చేసుకునే వాళ్ళు కలశ స్థాపన, అఖండ దీపం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చండి. ఈ టైమింగ్స్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటాయి. మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. శుభ ఫలితాలు ఈ సమయంలో మనం కలశ స్థాపన చేసుకుని పూజ అనేది నిర్వహించుకోవాల్సి ఉంటుంది. మాకు ఉదయం కుదరట్లేదండి చేయడానికి అంటే సాయంత్రం పూట కూడా ప్రతిష్ఠించి చేసుకోవచ్చు. అది సాయంత్రం 4:23 నుంచి 7:10 వరకు మీరు అమ్మవారిని పెట్టుకుని నవరాత్రి పూజను చేసుకోవచ్చండి. ఇక ఈ మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిస్తారు. అయితే ఈ రోజున అమ్మవారు లేత గులాబీ రంగు చీర, అమ్మవారికి ఈరోజు ఎరుపు మందారాలు కానీ గులాబీలు కానీ తుమ్మి పువ్వులతో కానీ పూజ చేస్తే మంచిదండి. ఇక అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం బెల్లం పరమాన్నం. అమ్మవారికి పూజ చేసేటప్పుడు బాలా స్తోత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అయి నమః అనేటువంటి మంత్రంతో అయినా సరే అమ్మను పూజించవచ్చు. ఈరోజు అమ్మను పూజించటం వల్ల సంతానం కలుగుతుందండి, సద్బుద్ధి కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా జరుగుతాయి. అయితే ఈ రోజున ఎవరికైనా సరే రవికల గుడ్డ ఇస్తే మంచిదండి. నిషేధించాల్సిన వస్తువు ఏంటండి అంటే చల్లని వస్తువు. దేవీ శరన్నవరాత్రుల్లో రెండవ రోజు 2025 సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం రోజున విధియ రోజున విధియ తిథి హస్త నక్షత్రం. ఈ రెండవ రోజున ఆ అమ్మవారు గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారు ఈరోజు నారింజ రంగు చీరను కానీ కనకాంబరం రంగు చీరను కానీ దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి తామర పువ్వులు కానీ కలువ పువ్వులు కానీ పూజించాలి. ఈరోజు నిమ్మకాయ పులిహోరను నైవేద్యంగా నివేదించాలండి. పూజలో అమ్మవారి స్తోత్రాలు, గాయత్రి మంత్రం, కవచం చదువుకుంటే చాలా మంచిది. లేదండి మాకు రావంటే ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అని చెప్పుకున్నా సరిపోతుందండి. అమ్మను పూజించుకోవచ్చు. అమ్మవారిని పూజించడం వల్ల మంత్రశక్తి తేజస్సు అనేది మనకి పెరుగుతుంది. ఈరోజు ఎరుపు రంగు గాజులను దానం చేస్తే మంచిది. ఈ రెండవ రోజు నిషేధించాల్సిన వస్తువు వంకాయ అండి. వంకాయకు సంబంధించిన ఎలాంటి ఆహార పదార్థాలు ఈరోజు స్వీకరించకూడదు. దేవీ నవరాత్రుల మూడవ రోజు 2025 సెప్టెంబర్ 24 బుధవారం తదియా తిథి చిత్తా నక్షత్రం. ఈరోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. ఈరోజు గంధం చీర ధరిస్తారండి. అమ్మవారికి ఈరోజు మల్లెల పువ్వులు కానీ పొగడ పువ్వులతో కానీ పూజ చేయాలి. ఈరోజు అమ్మవారికి దద్దోజనం, కట్టె పొంగలి, పాయసాన్నం, కొబ్బరన్నం, గారెలు నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుందండి. ఈరోజు అన్నపూర్ణాష్టకముతో పూజించాలి. లేదండి అంటే ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమః అనేటువంటి మంత్రంతో పూజించవచ్చు. ఈరోజు ఆ అమ్మవారిని పూజించడం వలన మనకి సంపూర్ణ ఆరోగ్యము, ధనధాన్యాలు ఎలాంటి లోటు లేకుండా అన్ని వృద్ధి చెందుతాయి. ఈరోజు మీ శక్తి కొలది లేనటువంటి వారికి కనీసం ఒక్కరికైనా సరే అన్నదానం చేస్తే ఆ అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు నిషేధించిన వస్తువు ఏంటండి అంటే కట్ చేసిన వస్తువులు ఏవి తీసుకోకూడదండి. నాలుగవ రోజుకు దేవీ నవరాత్రుల్లో సెప్టెంబర్ 25 గురువారం చవితి తిథి, స్వాతి నక్షత్రం. అంటే మనకి తిథి వృద్ధి చెందుతుంది. అది మనకి ఈ చవితి తిథి 2 రోజులు వస్తుంది. ఈ 25వ తేదీనే కొత్తగా అమ్మవారి యొక్క అలంకారం చేరుస్తారు. అది ఏంటండి అంటే దేవీ శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. ఈరోజు అమ్మ పసుపు లేక ఎరుపు రంగు చీరను ధరిస్తుందండి. ఈరోజు అమ్మవారికి మందార పువ్వులు కానీ మల్లె పువ్వులు కానీ అమ్మవారిని పూజించాలి. ఇక ఈ కాత్యాయని అమ్మకు పాయసాన్నం కానీ రవ్వ కేసరి కానీ తేనె కానీ నివేదించాలి. ఈరోజు కాత్యాయని స్తోత్రాలు, అష్టోత్తరాలు లేదా ఓం శ్రీ కాత్యాయని దేవి నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోవాలండి. ఇలా అయినా సరే పూజించుకోవచ్చు. ఈరోజు అమ్మను పూజించడం వల్ల ధైర్యం, విశ్వాసం, విజయం, శీఘ్ర వివాహం జరుగుతుందండి. వివాహం లేట్ అయ్యేటువంటి వారికి కోరుకున్న భాగస్వామి దొరుకుతారు. ఈ రోజు చేయాల్సినటువంటి దానం ఉలవలు. ఎరుపు లేక బూడిద రంగులో ఉన్నటువంటి దుస్తులను పండితులకు దానం చేస్తే మంచిది. దసరా శరన్నవరాత్రులు ఐదవ రోజు 2026 శుక్రవారం సెప్టెంబర్ చవితి తిథి విశాఖ నక్షత్రం.
ఈరోజు కూడా మనకి చవితి తిథి ఉంది. 2 రోజులు చవితి తిథి ఉంటుంది. ఈ 5వ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో ఉంటుంది. ఈరోజు గులాబీ రంగు చీరను ధరిస్తుంది. తెల్లని కలువ పువ్వులు కానీ, తామర పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ అమ్మను పూజించాలి. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం పూర్ణం బూరెలు, క్షీరాన్నం, రవ్వ కేసరి, లక్ష్మీ స్తోత్రాలు కానీ అష్టోత్తరాలతో కానీ పూజించాలి. లేదండి అంటే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అని చదవాలి. ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఐశ్వర్యము, ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున అమ్మవారికి దక్షిణ డబ్బులు దానం చేస్తే మంచిదండి. ఈరోజు నిషేధించాల్సిన వస్తువు ఏంటండి అంటే ఉల్లిపాయ. దేవీ నవరాత్రుల 6వ రోజు 2025 సెప్టెంబర్ 27 శనివారం పంచమి అనురాధ నక్షత్రం. ఈ 6వ రోజు ఆ అమ్మ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిస్తుంది. ఈరోజు ఆ అమ్మవారు బంగారు రంగు చీర, ఎర్రని కలువ పువ్వులతో కానీ గులాబీ పువ్వులతో కానీ ఆ అమ్మవారిని పూజించాలి. నివేదించాల్సిన నైవేద్యం ఏంటండి అంటే పులిహోర, పాయసాన్నం, అల్లంగారులను నివేదించాలి. ఆ అమ్మవారిని ఈరోజు లలితా సహస్రనామాలతో పూజ చేస్తే చాలా మంచిది. లేదా ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని పూజించవచ్చు. ఈరోజు లలితాదేవిని పూజించడం వల్ల అఖండ కీర్తి. సహస్రనామ పుస్తకాలను దానం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు నిషేధించాల్సిన వస్తువు ఉసిరికాయ. దేవి శరన్నవరాత్రుల్లో 7వ రోజు 2025 సెప్టెంబర్ 28 ఆదివారం షష్ఠి తిథి జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు శ్రీ మహాచండి రూపంలో దర్శనమిస్తుంది. ఆ అమ్మ పసుపు లేక బంగారు రంగు చీరను ధరిస్తుంది. ఈరోజు అమ్మ పసుపు పువ్వులు కానీ పూజించవచ్చండి. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సింది కట్టె పొంగలి, చలిమిడి లేదా వడపప్పు. మహాచండి స్తోత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ మంగళచండికా స్తోత్రాలు కానీ చదువుతూ ఆ అమ్మవారిని పూజిస్తే మంచిది. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల శత్రుపీడ తొలగుతుంది. చేయాల్సిన దానం ఏదైనా గుడిలో ఉన్నటువంటి వారికి స్వయం పాకం, దక్షిణ తాంబూలం ఇస్తే మంచిది. నవరాత్రుల్లో 8వ రోజు 2025 సెప్టెంబర్ 29 సోమవారము సప్తమి తిథి మూలా నక్షత్రం. ఈరోజు మనం సరస్వతీదేవిని పూజిస్తాం. ఈరోజు సరస్వతీదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. పిల్లల చేత సరస్వతీదేవి పూజించడం కానీ చిన్న పిల్లల చేత అక్షరాభ్యాసం చేయించడము చాలా మంచిది. అక్షరాభ్యాసం చేయించడానికి శుభ సమయం ఏంటండి? ఉదయం 9 గంటల నుంచి 9 గంటల 50 నిమిషాల లోపు మంచి సమయం అండి. ఈ సమయంలో సరస్వతీదేవి పూజ కానీ అక్షరాభ్యాసం కానీ చేస్తే మంచిది. అయితే ఈ సమయం మాకు కుదరదు అనుకుంటే ఉదయం 11 గంటల 35 నిమిషాల నుంచి 12 గంటల 25 నిమిషాల వరకు మంచి శుభ సమయం అండి. ఈ సమయంలో అయినా సరే సరస్వతీదేవి పూజ లేక అక్షరాభ్యాసం చేయవచ్చు. ఇక ఈరోజు అమ్మవారు తెలుపు రంగు చీర తెల్లని పూలు కానీ మారేడు పూలు దళాలతో కానీ పూజ చేస్తే మంచిది. దద్దోజనం లేక పాయసాన్నం నివేదించాలి. ఈరోజు సరస్వతీదేవి అష్టోత్తరాలతో పూజించాలి. లేదా ఓం ఐం సరస్వత్యై నమః అని చెప్పేసి పూజించవచ్చండి. ఆ అమ్మను పూజించడం వల్ల అఖండ విద్యా ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు చేయాల్సిన దానం విద్యార్థులకు పుస్తకాలు దానం చేస్తే మంచిదండి. పులుపుతో కూడిన ఆహార పదార్థాలు ఏమీ ఈరోజు తినకూడదు. దేవీ శరన్నవరాత్రులు 9వ రోజు 2025 సెప్టెంబర్ 30 మంగళవారం, అష్టమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం. ఈ తిథి ఉన్న రోజు దుర్గాష్టమిగా చేస్తాం. ఈరోజు అమ్మ దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తుంది. అమ్మ ఎరుపు రంగు చీరను ధరిస్తుంది. ఎర్రని పువ్వులతో కానీ మందార పువ్వులతో కానీ ఆ అమ్మవారిని పూజించవచ్చు. ఈరోజు నివేదించాల్సిన నైవేద్యం గుడాన్నం, అంటే బెల్లాన్నం, కదాంబం లేదా శాకాన్నం. ఈరోజు దుర్గాదేవి అష్టోత్తరం స్తోత్రాలు చదువుకోవాలి. లేదంటే ఓం ధూమ్ దుర్గాయి నమః అనేటువంటివి చదవాలి. ఆ అమ్మవారిని పూజించడం వల్ల శత్రువులపై మనం విజయం సాధిస్తాం. ఈరోజు చేయాల్సిన దానం ఎవరికైనా ఎరుపు రంగు చీరను దానం చేస్తే మంచిది. ఈరోజు నిషేధించాల్సిన వస్తువు ఇష్టమైన వస్తువులను నిషేధించాలండి. దేవి శరన్నవరాత్రుల్లో ఆఖరి రోజు 10వ రోజు 2025 అక్టోబర్ 1 బుధవారం, నవమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. నవమి తిథి ఉన్నటువంటి రోజు మహర్నవమిగా చేస్తాము. ఈ 10వ రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి రూపంలో ఆ అమ్మ దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మ నీలిరంగు చీర ధరిస్తుంది. నల్ల కలువ పువ్వులతో కానీ శంఖం పువ్వులతో కానీ ఆ అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి నైవేద్యంగా చింతపండు పులిహోర, పానకము, పప్పు నివేదించాలి. మహిషాసుర మర్దిని స్తోత్రం కానీ ఓం శ్రీ మహిషాసుర మర్దిన్యే నమః అనే మంత్రంతో కానీ ఆ అమ్మవారిని పూజించాలి. ఈ రోజు పూజించడం వల్ల ధైర్యం, విజయం కలుగుతుంది. ఈ రోజు చేయాల్సిన దానం స్వయం పాకదానం. నిషేధించాల్సిన వస్తువు రాత్రి భోజనం అండి. ఇక 11వ రోజు విజయదశమి 2025 అక్టోబర్ 2 గురువారం, దశమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం అండి. తదుపరి దశమి తిథి శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజునే విజయదశమిగా చేసుకుంటాం. ఈ 11వ రోజు ఆ అమ్మ శ్రీ రాజరాజేశ్వరి రూపంలో దర్శనమిస్తుంది. ఈరోజు ఆకుపచ్చ రంగు ధరిస్తుందండి ఆ అమ్మ. అమ్మవారి ఎర్రని పువ్వులు కానీ సుగంధభరిత పుష్పాలతో పూజ చేస్తే మంచిది. ఈ రోజు నివేదించాల్సిన నైవేద్యం పులిహోర లేక మహానైవేద్యం. ఈ 9 రోజులు అమ్మకు మనం ఏది నివేదించామో ఆ నైవేద్యాలన్నీ కూడా శక్తి కొలది ఈ రోజు నివేదించేస్తారండి. ఆ అమ్మను రాజరాజేశ్వరి అష్టకం కానీ ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనేటువంటి మంత్రాలతో ఆ అమ్మను పూజించాలి. ఈ 11వ రోజు అమ్మను పూజించడం వల్ల శక్తి, సౌభాగ్యం కలుగుతుంది. ఈరోజు పూలమాలలు దానం చేస్తే ఆ అమ్మ కటాక్షం వల్ల మీరు అనుకున్న పనులు వెంటనే జరుగుతాయి.
ఇక ఈ రోజు నిషేధించాల్సిన వస్తువు గుమ్మడికాయ. ఇలా 11 రోజులు ఆ అమ్మవారు 11 రూపాలలో దర్శనమిస్తారు. ఈ 11వ రోజునే మనం ఉద్వాసన చెప్పి అమ్మవారి పీఠం కదుపుతాం. అయితే అమ్మవారి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఏ సమయం అంటే విజయదశమి అక్టోబర్ 2వ తేదీ గురువారం వచ్చింది. గురువారం రోజున మనం అమ్మవారిని కదిలించి తీసేస్తాం. అయితే గురువారం కూడా అమ్మవారిని మనం ఉదయం వేళంతా పూజ చేస్తాం కాబట్టి సాయంత్రం వేళలో అమ్మవారిని కదపాలి. సాయంత్రం చీకటి పడకముందే అమ్మవారిని, అమ్మవారి పీఠాన్ని కదపాలి. సాయంత్రం 4 నుంచి 5:30 లోపు అమ్మను కదిలించండి, తీసేయండి. ఉదయం వేళలో మేము పూజ చేసుకున్న తర్వాత ఉద్వాసన చెప్తామండి అంటే ఉదయం 11 గంటల నుంచి 12 గంటల లోపు కదిపించేస్తే సరిపోతుంది. కదిపించి ఉద్వాసన చెప్తే సరిపోతుంది. ఇది పీఠం వేసుకుని చేసుకునేటువంటి వాళ్ళు చేయాలి. నవరాత్రుల్లో పూజ చేయాల్సిన పువ్వులు కానీ నైవేద్యాలు కానీ మీకు దొరకకపోయినా, మీకు అది రాకపోయినా, అంటే నైవేద్యాలు లేకపోతే మీకు ఉన్నటువంటి వారితో పూజించవచ్చు. మీరు ఏం చేయగలరో దాన్ని ఒక్కటి ఆ నైవేద్యం చేసి నివేదించవచ్చండి. ఈ నవరాత్రుల 11 రోజులు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు అమ్మకు పూజ చెయ్యండి. మనం ఈ సంవత్సరం 11 నవరాత్రులు మిస్ చేస్తే మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఈ 11 అవతారాలు అమ్మవారు వస్తారు. కాబట్టి కుదిరితే ఈ 11 నవరాత్రులు పూజించి శక్తి కొలది పూజ చేసుకోండి. లేకపోతే ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు పూజించండి. నవరాత్రులకు సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్ కూడా నేను వీడియోస్లో పోస్ట్ చేస్తున్నానండి. ఎవరైతే నవరాత్రులు అమ్మవారిని పూజించాలనుకుంటున్నారో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.